కుడి వచ్చిన మీ అందరికీ ప్రభునామములో వందనాలు. యేసయ్య నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శ్రమలు మరియు త్యాగం అనే సిరీస్లో రెండో ప్రసంగాన్ని మనం మాట్లాడుకుంటున్నాం. లెంట్ డేస్లో ఇది 36వ రోజు, 36వ ప్రసంగం. నిన్నటి దినాన యేసుక్రీస్తు ప్రభుల వారు ఎన్ని విధాలుగా శ్రమలు పొందారో, ఆయన శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, సామాజికంగా ఎన్ని రకాల శోధనలు అనుభవించాడు అన్న సంగతులను మనం మాట్లాడుకోవటం జరిగింది. అయితే ఈ రోజున యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క శ్రమల ప్రవచనాలను, అసలు ఆయన పొందబోతున్నటువంటి ఆ శ్రమలు, లేకపోతే ఆయన అనుభవించేటటువంటి బాధ ఎంత బహుభయంకరంగా ఉండబోతుందో అన్న సంగతి ముందుగానే ప్రవచించబడినటువంటి విషయాలను మనం కొన్నిటిని గమనించడానికి ప్రయత్నం చేద్దాం. రండి, మీరు యెషయా గ్రంథం 53వ అధ్యాయాన్ని ఓపెన్ చేయండి. ఇంచుమించు 12 వచనాలతో కూడినటువంటి అధ్యాయం అంతా కూడా యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ప్రవచనాత్మకంగా రాయబడినటువంటి అధ్యాయం. ఈ అధ్యాయానికి శ్రమ సేవకుడు అని ఒక అంశంతో ఈ యొక్క అధ్యాయం అంతా కొనసాగబడుతూ ఉంటుంది. శ్రమ సేవకుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు తాను భూమి మీద నరుల రక్షణార్థమై ఈ భూమి మీదకు వచ్చినప్పుడు ఏ విధమైనటువంటి శ్రమను ఆయన అనుభవించబోతున్నాడో, ఎలాంటి త్యాగపూరితమైన జీవితాన్ని తను అనుభవించబోతున్నాడో ఇందులో వ్రాయబడటం జరిగింది. మనం 12 వచనాలను ఒకసారి చదువుకుంటూ వెళ్దాం. ఒక్కొక్క వచనం ద్వారా ఆయన పొందబోతున్నటువంటి శ్రమలు ఏ విధంగా ఉన్నాయి అనేది మీకు అర్థమవటానికి చాలా ఈజీగా ఉండటానికి ఉపయోగపడుతుంది. రండి, మనం యెషయా గ్రంథం 53వ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను? యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను? లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతన్ని చూచి అపేక్షించున్నట్లుగా అతని యందు స్వరూపము లేదు. చూడండి, ఇక్కడ మొదటిగా ఆయన్ని మనం చూసినప్పుడు, ఆయన శ్రమలు పొందిన తర్వాత ఆయన చూసినప్పుడు సొగసైనను స్వరూపమైనను లేనివాడిగా ఆయన చిత్రహింసలు అనుభవిస్తూ ఆయన తన దేహాన్ని దున్నబడిన నేలగా మార్చుకుంటున్నటువంటి తీరు మనం గమనించగలుగుతాం. అంత మాత్రమే కాదు, మూడో వచనాన్ని చూడండి. అతడు తృణీకరించబడిన వాడాయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనక్రాంతుడుగాను, వ్యాధి అనుభవించువాడుగాను, మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనం అతన్ని ఎన్నిక చేయకపోతిమి అనేటటువంటి పదాలు మీకు అక్కడ కనిపిస్తాయి. ఈ మూడో వచనంలో ఆయన తృణీకరించబడ్డాడు, మనుషుల చేత విసర్జించబడ్డాడు అని రాయబడింది. తృణీకారం, విసర్జించబడటం అనేటటువంటి రిజెక్షన్ని సొంత ఇంటిలో మొదలుకొని, సొంత ప్రజల మొదలుకొని, ఇదిగో విశ్వాసులైనటువంటి లేకపోతే యూదులుగా పిలువబడుతున్నటువంటి వారితో మొదలుకొని ఇక అన్యజనులతో సహా ఆయన తృణీకరించబడ్డాడు, విసర్జించబడుతూనే వచ్చాడు.
అంత మాత్రమే కాదు, వ్యసనక్రాంతుడుగాను, వ్యాధి అనుభవించువాడుగాను, మనుషులు చూడనొల్లని వానుగాను అతను మారిపోయాడు. ఆయన వ్యాధిని అనుభవించాడంట. చూడనొల్లని స్థితిలో ఆయన గాయపరచబడినటువంటి స్థితిని మనం ఇక్కడ గమనించగలుగుతాం. మరలా రిపీటెడ్గా తృణీకరింపబడిన వాడు గనుక మనము అతన్ని ఎన్నిక చేయకపోతేమి. మనము ఎన్నిక చేయలేదు, ఆయన తృణీకరించబడ్డాడు, ఆయన విసర్జించబడ్డాడు. వ్యసనక్రాంతుడుగాను, వ్యాధి అనుభవించువాడుగాను, మనుషులు చూడనొల్లని స్థితిలో స్వరూపము లేనివాడిగా ఆయన నలగగొట్టబడినటువంటి స్థితిని మనం ఇక్కడ చూస్తాం. నాలుగో వచనాన్ని మీరు గమనించండి. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వాడుగాను, దేవుని వలన బాధింపబడిన వానుగాను, శ్రమనొందిన వానిగాను మనం అతన్ని ఎంచితిమి. శ్రమ సేవకుడు అనటానికి ఈ లేఖనమే మనకి ప్రధానం. శ్రమనొందినవాడు, శ్రమనొందిన సేవకుడు, శ్రమ సేవకుడు. ఆయన శ్రమ పొందాడు, ఇదిగో దేవుని వలన బాధించబడ్డాడు, మొత్తబడ్డాడు. ఆయన మన రోగాలను, మన వ్యసనాలను భరించి వహించటం నిమిత్తమై. ఐదో వచనాన్ని మీరు చూస్తే, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడ్డాడు, మన దోషములను బట్టి నలగగొట్టబడ్డాడు, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఐదో వచనం గమనించారా? అతను గాయపరచబడెను, నలగగొట్టబడెను, అతని మీద శిక్ష పడెను, లేదా ఆయన దెబ్బలు అనుభవించాడు. ఈ గాయములు, నలగగొట్టబడటం, శిక్ష భరించటం, దెబ్బలు భరించటం ఎవరి వలన అనంటే మన అతిక్రమ క్రియలను బట్టి, మన దోషములను బట్టి, మన సమాధానార్థమైనటువంటి శిక్ష అది ఆయన మీద పడింది. వాటి ద్వారా వచ్చే ఫలితార్థం ఏంటి? ఆయన పొందిన దెబ్బల ద్వారా మనం స్వస్థత పొందుతూ ఉన్నాము అని ఐదో వచనంలో స్పష్టంగా రాయబడి ఉంటుంది. ఇంకా ఆరో వచనం కూడా మనం ధ్యానం చేద్దాం. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను, యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. మన పరిస్థితి ఏంటనంటే అందరం త్రోవ తప్పి తిరుగుతున్నటువంటి గొర్రెల్లాగా మారిపోయాం. ఎవరికి ఇష్టం వచ్చిన త్రోవకు వాళ్ళు వెళ్ళిపోతూ చిట్ట చివరికి నిత్య నరకానికి అప్పగించబడాల్సినటువంటి మన స్థితిని ఇదిగో ప్రభు చేసినటువంటి ఒక గొప్ప కార్యం ఏంటనంటే మన జీవితాలలో మన దోషాన్ని ఆయన మీద వేసుకొని సన్మార్గంలో నడిపించడానికి, త్రోవ తప్పిపోయిన మన బ్రతుకుల్ని, ఇష్టానుసారంగా జీవిస్తున్న మన జీవితాలకి ఒక గురిని, ఒక గమ్యాన్ని అంటూ ఏర్పాటు చేసి మనందరి దోషం ఆయన భరించుకున్నాడు, ఆయన తన మీద మోపుకున్నాడు. తద్వారా 7వ వచనంలో అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను నోరు తెరవలేదు, వదకు తేబడు గొర్రెపిల్ల బొచ్చ కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనంగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు.
ఎలా ఉన్నాడు శిక్ష భరించేటప్పుడు? దౌర్జన్యము నొందిన వాడిగా, బాధించబడినటువంటి వాడిగా, నోరు తెరవకుండా, ఇదిగో వదకు తేబడినటువంటి పశువు ఎలా అయితే మౌనంగా ఉంటుందో అలా నోరు తెరవకుండా మౌనంగా ఆ శిక్షను ఆయన భరించాడన్నట్లుగా మనకు ఆ వచనాలు కనిపిస్తూ ఉంటాయి. 8వ వచనాన్ని కూడా మీరు గమనిస్తే, అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనిపోబడెను, అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను గదా, సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను, అయినను అతని తరములో ఈ సంగతి ఆలోచించిన వారెవరు? 8వ వచనంలో అన్యాయపు తీర్పు పొందాడు. అవును, మనం గుడ్ ఫ్రైడే రోజున వాటిని ధ్యానం చేసుకోబోతున్నాం. కానీ ముందుగానే అన్నా కానీ, కైపా కానీ, పిలాతు కానీ, హేరోదు దగ్గరికి కానీ ఆయన ఆ న్యాయస్థానాల దగ్గరికి వెళ్తున్నప్పుడు అర్ధరాత్రి పూట ఆయన్ని తీసుకుని వెళ్ళి విచారించినట్లుగా, నేరము ఏమి మోపుదామా అని అసూయతో మాత్రమే ఆయన చంపేయటానికి సిద్ధపడినటువంటి ప్రధాన యాజకులు, పరిసయ్యులు అనేటటువంటి వారు అర్ధరాత్రి పూట ఆయనని విచారించడానికి తీసుకుని వెళ్ళారు. భూమి మీద మరి ఏ ఇతర కోర్టు కూడా అర్ధరాత్రి పూట విచారణ జరపదు. యేసు ప్రభు వారిని రాత్రి పట్టుకున్నారు. ఆ రాత్రికి రాత్రి అన్నా దగ్గరికి, కైపా దగ్గరికి తీసుకుని వెళ్ళి ప్రధాన యాజకులైనటువంటి వీరు అప్పటికప్పుడు అందరూ సమకూర్చబడి ఆయనకి వ్యతిరేకమైన సాక్ష్యాలను పోగు చేసుకోవటం మొదలుపెట్టారు. ఆయన అనేక ప్రశ్నలు అడగటం మొదలుపెట్టారు. విచారణ అనేది అర్ధరాత్రి పూట జరిగింది. అందరూ ఏకంగా నెపములు చెబుతూ అనేక ఫిర్యాదులు చేస్తూ ఆయన చెప్పిన మాటలను వక్రీకరిస్తూ ఆయన మీద నింద ఎలా మోపి మరణానికి అప్పగించాలా అని ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి. అన్యాయపు తీర్పు యేసు ప్రభు వారు పొందినటువంటిది. ఎందుకనంటే మన అతిక్రమాలను బట్టి ఆయన మొత్తబడాల్సినటువంటి అవసరం ఉంది గనుక, ఆయన భూమి మీద కొట్టివేయబడాల్సినటువంటి పరిస్థితి ఉంది గనుక, చూడండి, ఆయన కొట్టివేయబడాలి, మొత్తబడాలి అని అనుకున్నప్పుడు నోరు తెరవని వాడుగానే, ఏమీ మాట్లాడకుండా బాధను అనుభవిస్తూ దౌర్జన్యం నొందిన వాడుగానే, దోషాన్ని మనం మన దోషాన్ని ఆయన భరించాలి అని అంటే మన జీవితాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క పెనాల్టీని ఆయన భరించాలి, వాటిని తీర్చాల్సినటువంటి అవసరతలో ఆయన ఉన్నారు. 9వ వచనాన్ని మీరు గమనిస్తే, అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను, ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. నిశ్చయముగా అతడు అన్యాయమేమీ చేయలేదు, అతని నోట ఏ కపటమును లేదు. ఇక్కడ రాయబడినటువంటి పదాలను మీరు గమనిస్తే, ఆయన శ్రమ నొందిన తర్వాత, ఆయన చనిపోయిన తర్వాత ఆయన సమాధి ఎక్కడ నిర్ణయించబడుతుందో, ఎవరి దగ్గర నిర్ణయించబడుతుందో అలాంటి సంగతులన్నీ కూడా ముందుగానే ప్రవచనం చెప్పబడినటువంటి విషయాలు. ఆయనలో ఎలాంటి అన్యాయం లేదు. అందుకే ఆ పిలాత్ అంటాడు కదా మనకి యోహాను సువార్త 18వ అధ్యాయం 38లోను, 19వ అధ్యాయం 4, 6 వచనాల్లోను, అతని యందు నాకు ఏ దోషము కానరాలేదు అని స్పష్టంగా మాట్లాడతారు. ఆయనలో నాకు దోషం కనిపించలేదని.
చూడండి, 10వ వచనం, అతడు అతని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచెను. అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశము అతని వల్ల సఫలమగును. దేవుని ఉద్దేశం ఏంటి అనంటే, ఇదిగో కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క త్యాగం ద్వారా నరులందరికీ రక్షణ ప్రాప్తించాలి అని. ఆయన చిందించిన రక్తం వల్ల పాప క్షమాపణ, ఆయన పొందిన గాయముల ద్వారా స్వస్థత, ఆయన అనుభవించేటటువంటి ప్రతి బాధను బట్టి ప్రజల మీద మోపబడే ప్రతి శిక్ష ఆయన భరించాలనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. అది ఆయన ప్రణాళిక. అందుకే ఆయన నలగొట్టబడటం యెహోవాకు ఇష్టం. అందుకే ఆయన అపరాధ పరిహారార్థ బలి అప్పగించాడు. అది అనేకులు చూచున్నట్లుగా, అనేకులు రక్షణ పొందినట్లుగా, దేవుని ఉద్దేశం సఫలమగునట్లుగా ప్రభువారు నలగొట్టబడ్డారు. 11వ వచనం చూడండి, అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నొందెను. నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానం చేత అనేకులను నిర్దోషులనుగా చేయును. మీరు కన్క్లూజన్లోకి వస్తే ఈయన పొందినటువంటి శ్రమ, కష్టం, బాధ, వ్యాధి, ప్రతి విధమైనటువంటి శ్రమ ఇదంతా కూడా దేని కొరకు అనంటే తన బిడ్డలైనటువంటి వారిని నిర్దోషులనుగా తీర్చుకోవటానికి ఆయన బాధను భరించాల్సి వచ్చింది, దోషములను భరించుకోవాల్సి వచ్చింది. అనేకులను నిర్దోషులుగా చేయాలంటే వారి దోషాన్ని ఆయన భరించాల్సి వచ్చింది. 12వ వచనం, కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను, గనులతో కలిసి అతడు కొలసొమ్ము విభాగించుకొనును. ఏలయనగా మరణమునందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను, అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయను, అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గురించి విజ్ఞాపన చేసెను అని రాసుంటుంది. ఆయన మరణమునందునట్లు తన ప్రాణమును ధారపోశాడు, అతిక్రమం చేయువారిలో ఎంచబడ్డాడు, అనేకుల పాపాన్ని భరించాడు, తిరుగుబాటు చేసే వారి గురించి విజ్ఞాపన చేస్తున్నాడు. ఈ మాటలు మీరు గమనిస్తున్నారా? ఆయన తన ప్రాణాన్ని ధారపోశాడు మన ప్రాణాలను బ్రతికించుకోవటం కోసం. ఆయన పొందిన శ్రమ, ఆయన చేసిన త్యాగం యొక్క సంపూర్ణమైనటువంటి ప్రవచనాత్మకమైనటువంటి అధ్యాయం యెషయా గ్రంథం 53వ అధ్యాయం. సో ఇది చదువుతున్నప్పుడు మనకు అర్థం కావాలి ఆయన ఎంత వేధించబడి మృతి నొందారు అని. మరొక లేఖనాన్ని కూడా మీకు చూసి నేను నా వాక్య భాగాన్ని ముగించడానికి ప్రయత్నం చేస్తాను. కీర్తన 22వ కీర్తన, ఇది కూడా మెస్సియాకు సంబంధించిన కీర్తనలో, ప్రవచనాత్మక కీర్తనలో ఇది కూడా ఒకటి అని చెప్పటానికి ఎలాంటి సందేహం లేదన్న సంగతిని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మనకి మొదటి వచనాన్ని మీరు గమనిస్తే అక్కడ, నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరంగా ఉన్నావు అని. ఇది సరిగ్గా మీరు అర్థం చేసుకుంటే ప్రభువారు సిలువలో పలికిన 7 మాటల్లో నాలుగవ మాట అయిన ఏలీ ఏలీ లామా సబక్తాని అనేటటువంటి నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అని ప్రభువారు ఆర్తధ్వనిని పలికినటువంటి విధానం, ఆయన ప్రభు యొక్క తండ్రి యొక్క ఎడబాటును భరించలేక మాట్లాడినటువంటి పదాన్ని ముందుగానే దావీదు ద్వారా దేవుడు ప్రవచనాత్మకంగా ఆ పదాన్ని రాయించారు. నా దేవా నా దేవా నీవు నన్నేలా విడినాడావు, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరంగా ఉన్నావు అని. అప్పటి వరకు శ్రమ అనుభవించినటువంటి ప్రభువారు, అప్పటి వరకు నింద బాధ అనుభవించినటువంటి ఆయన ఎక్కడ ఇంత ఆర్తధ్వని ఇంత కేక వేసినట్లుగా మనం చూడం. కానీ బిగ్గరగా నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడావు, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరంగా ఉన్నావన్న ఈ పదం ఆయన చాలా గంభీరంగా పలికినట్లుగా మనకు అర్థమవుతుంది. ఆ మాట కింద ఉన్నటువంటి వారు చూసి ఏలియాని పిలుస్తున్నాడేమోననుకొని ఆయన్ని అపహాస్యం చేశారు, హేళన చేశారు. ఆయన తండ్రి ఎడబాటును భరించలేని పరిస్థితి, శారీరకంగా బాధ అనుభవించిన విషయాలు మనకి యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో కనిపిస్తే, మానసిక వేదన ఎంత భయంకరంగా ఉందో, ఆధ్యాత్మిక రోదన ఆయన ఎంత భరించాడో ఈ లేఖనాల్లో మీకు అర్థమవుతుంది. తండ్రి యొక్క ఎడబాటును భరించలేక ఆయన బిగ్గరగా కేకలు వేస్తున్నటువంటి పదం నా దేవా నా దేవా నీవు నన్నేలా విడనాడితివి అని. మీరు 16వ వచనాన్ని కూడా మీరు గమనిస్తే, కుక్కలు నన్ను చుట్టుకుని ఉన్నవి, దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు, వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. 16వ వచనం గమనించారా? వారు నా చేతులు నా పాదములు పొడిచారు. యేసుక్రీస్తు ప్రభులు వారికి నిన్నటి దినాన మీతో చెప్పాను, ఎటువంటి మేకులు ఆయన చేతుల్లోనూ కాళ్ళలోనూ దించారు అనేది. 8 అడుగుల పొడవు ఉన్నటువంటి ఒక అంగుళం మందం ఉన్నటువంటి మేకులను ఆయన చేతుల్లోనూ కాళ్ళలోనూ దించి ఆకాశానికి భూమికి మధ్యలో ఒక చెక్క కొయ్య మీద ఆయన్ని వేలాడదీసినటువంటి పరిస్థితిని మనం చూస్తాం. నా చేతుల్లో నా పాదాలను వాడు పొడిచారు. అవును, మేకులతో యేసుక్రీస్తు ప్రభు వారిని కాళ్ళు చేతుల్లో మేకులు కొట్టి బిగించి ఆయన్ని వేధించినటువంటి పరిస్థితిని మనం చూస్తాం. 18వ వచనాన్ని కూడా మీరు గమనిస్తే, నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు, నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు అనేటటువంటి పదం మీకు రాసుంటుంది. నా అంగీ కొరకు వాళ్ళు చీట్లు వేశారు, నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో వేలాడుతున్నప్పుడు అక్కడ స్త్రీలు ఉన్నారు, ఆయన తల్లి అయిన మరియ ఉన్నారు, మరియమ్మతో పాటు కొందరు స్త్రీలు, ఆయన ప్రేమించిన కొందరు శిష్యులు, లేదా యోహాను గారు, దూరాన ఉన్నటువంటి పేతురు గారు, లేకపోతే అక్కడ ఆయన్ని దూషించడానికి వచ్చిన వాళ్ళు, లేకపోతే ప్రేమించి వచ్చినటువంటి వారు అనేకులు చూస్తూ ఉండగా సైనికులు చీట్లు వేసి ఆయన వస్త్రాన్ని లాగివేసి దాన్ని పంచుకున్నారు అని. యాక్చువల్గా కొంతమంది చరిత్రకారులు ఏమంటారంటే ఆయన్ని నిలువున అంటే ఆయన్ని పూర్తిగా నగ్నంగా ఆయన్ని సిలువలో వేలాడదీశారు, ఆయన అంతగా అవమానించారు. తన తల్లి ఎదుట తన అనేకులు ఆడవాళ్ళు చూస్తూ ఉండగా, అనేకులు చూస్తూ ఉండగా ఆయన్ని నగ్నంగా వేధించారు, ఆయన వస్త్రాన్ని లాగివేశారు అనేటటువంటి పదాలు చాలామంది పండితులు మాట్లాడుతుంటారు. యాక్చువల్గా మనకి ఇక్కడ జరిగిన విషయాన్ని చూస్తే శారీరకంగా శరీరం అంతా సొగసైనను స్వరూపమైనను లేకుండా నలగొట్టబడినటువంటి స్థితి ఒకవైపు అయితే, తండ్రి ఎడబాటు అనేది ఆధ్యాత్మికంగా వేదన మరొక వైపు అయితే, మానసికంగా ఆయన వస్త్రములు లాగివేసి ఎవరైతే ఆయన్ని అనుసరిస్తూ వచ్చారో వారి ముందే ఆయనను అవమానపరుస్తూ, హేళనకు గురి చేస్తూ, ఎగతాళి చేస్తూ వారు రాక్షసానందాన్ని పొందినటువంటి పరిస్థితుల్ని మనం చూడగలుగుతాం. ఈ లేఖనాలన్నీ కూడా ఆయన పొందిన శ్రమల ప్రవచనాలు, ఆయన చేసిన త్యాగం యొక్క ప్రవచనాత్మకమైనటువంటి మాటలు. ఇవి చదువుతున్నప్పుడు మనకు అర్థం కావాలి ఆయన ఎంతగా వేధించబడ్డారు అని, ఆయన ఎంతగా ఆ సిలువ మరణాన్ని భరించారు అని. కాబట్టి నా ప్రియదేవుని బిడ్డ, ఇదంతా ఎవరి కోసం చేశారు, ఎందుకోసం చేశారు? ఈ హోలీ వీక్ మొత్తంలో కూడా యేసుక్రీస్తు యొక్క శ్రమలను, త్యాగాలను మనం ధ్యానం చేసుకోబోతున్నాం. అందులో భాగంగా మొదటి రోజు ఆయన శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, సామాజికంగా ఎలా వేధించబడ్డాడో మనం విన్నాం. ఈ రోజున ఆయన శ్రమల ప్రవచనాలను మనం చదువుకుంటూ ఉన్నాం. ఇవన్నీ కూడా కేవలం నీ నా రక్షణ నిమిత్తమే అని నమ్మగలుగుతామా? నీ దోషం నా దోషం ఆయన మీద మోపబడింది, ఆయన భరించాడని మనం నమ్మగలుగుతామా? ఈ మాటలు వింటున్నటువంటి మీలో ఇప్పటికే ప్రభువుని నమ్ముకొని ప్రభు దగ్గర నమ్మకంగా బ్రతకలేనటువంటి పరిస్థితిలో ఎవరైనా ఉంటే ఆయన నీ కొరకు చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకునైనా ఆ త్యాగానికి ఒక అర్థం ఇచ్చేటట్లుగా మన జీవితాలను కొనసాగించుకోవటానికి ప్రయత్నం చేయండి. నీ కొరకు ఒక ఆయన ప్రాణాన్ని ధారపోశాడు. నువ్వంటే నాకు ప్రాణం అని చెప్పేటటువంటి ప్రేమలు ఎక్కడ? నీ కోసం ఆల్రెడీ ప్రాణం ఇచ్చినటువంటి ఈ ప్రేమ ఎక్కడ?
మాటలతో చెప్పిన ప్రేమ కాదు, క్రియాపూర్వకంగా చేసినటువంటి ప్రేమ. ఎప్పుడో చేస్తానని చెప్పింది కాదు, నేను ఆల్రెడీ నీ కోసం చేశానని చేసి చూపించినటువంటి ప్రేమ. నీ కొరకు గాయపరచబడ్డాడు, నలగొట్టబడ్డాడు, స్వరూపమైనను సొగసైనను లేకుండా నలిగిపోయాడు. ఆయన దున్నబడిన నేలగా తన శరీరాన్ని మార్చుకున్నాడు. అవమానాన్ని, హేళనని, నిందను, తిరస్కారాన్ని, తృణీకారాన్ని, ద్వేషాన్ని ఆయన ఎదుర్కొన్నాడు. ముఖం మీద ఉమ్మి వేయించుకున్నాడు, వస్త్రములు లాగివేశారు, ఆయన గడ్డాన్ని పట్టుకొని పెరికారు, ఆయనకి ముళ్ళ కిరీటం పెట్టి బాధించారు, ఆయన్ని ఒక చెక్క సిలువను ఆయన భుజాల మీద పెట్టి మోపించారు. అనేక పర్యాయాలు ఆయన కింద పడుతూ ఆయన సిలువకు ఆ కొండపైకి ఎక్కి సిలువ మరణాన్ని పొందుతారు. ఇవి అంతా కూడా కేవలం నిన్ను నన్ను రక్షించాలన్న ఒకే ఒక ఉద్దేశం కొరకు జరిగిందన్న విషయం మీకు అర్థమవుతున్నప్పుడు, ఇక మీదట జీవించు ఈ జీవితం ప్రభు కొరకు జీవించడానికి ప్రయత్నం చేయండి. పౌలు గారు అంటారు కదా, ఆయన పొందిన గాయాలలో ఏదన్నా కొదువుగా ఉంటే అవి నేను పొందుకోవాలని వాటి నిమిత్తమై ఆయన ప్రయాసపడుతున్నాడని. యేసు ప్రభు పొందిన గాయాల్లో కొదువుగా ఇంకేదన్నా ఉంటే అవన్నీ పౌలు గారి శరీరం మీద కనపడాలని అనుకున్నారు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, నా కోసం ఆయన ఎంత గాయపరచబడ్డాడో నేను ఆయన కోసం అంత గాయపరచబడటానికి సిద్ధం. నా కోసం ఆయన ఎంత త్యాగం చేశాడో నేను కూడా ఆయన కొరకు, ఆయన పని కొరకు అంతే త్యాగం చేయటానికి నేను సిద్ధంగా ఉన్నానని. ఆయన నా కోసం ప్రాణం ధారపోస్తే నేను కూడా ఆయన కొరకు, ఆయన పని కొరకు నా ప్రాణాలను ధారపోయటానికి నేను సిద్ధంగా ఉన్నానని ఆయన చెప్పకనే చెప్తూ ఉన్నాడు. జీవించేది నేను కాదు, నా కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడి కొరకే నా జీవితం అని గలతీ పత్రిక 2:20 వచనం నుంచి చదువుకుంటే మీకు అర్థమవుతుంది. నా మట్టుకైతే బ్రతుకుట మాత్రం క్రీస్తే, చావైతే నాకు లాభం అంటూ తన జీవితాన్ని ముందుకు తీసుకున్నటువంటి పౌలు గారు మనకెంతో ఆదర్శంగా మనం తీసుకొనవచ్చు. సో ఈరోజు సేవ చేస్తున్న వాళ్ళైనా లేదా భక్తి చేస్తున్నటువంటి విశ్వాసులైనా, మీకోసం నలిగిపోయిన, మీకోసం శ్రమ పొందిన సేవకుడి కోసం ఏం చేయగలుగుతాము? ఈ అంత్యదిన కాలంలో ప్రభు కొరకు ఒక మాటను భరించలేని మనం తృణీకారాన్ని, తిరస్కారాన్ని, ద్వేషాన్ని, శారీరక శ్రమను, మానసిక శ్రమను, ఆధ్యాత్మిక శ్రమను, సామాజిక శ్రమను ఆయన నీ కోసం పొందినట్లుగా నీవు కూడా ఆయన కోసం పొందే టైం వచ్చినప్పుడు నిలబడగలుగుతామో, వెనక్కి వెళ్ళిపోతామో, సనుగుతామో, శ్రమని ఎదుర్కోగలుగుతామో అనేది మన చేతిలో ఉన్నటువంటి విషయం. ఒక సరైన నిర్ణయం తీసుకుందాం. ప్రభు కొరకు ఈ చివరి దినాలలో నమ్మకంగా బ్రతకటానికి ప్రయత్నం చేద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. మోకరించండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీ కొందనాలు. ఈ సమయంలో పరిశుద్ధమైన, శ్రేష్టమైన, ఘనమైన నామం చేరి ప్రార్థన చేస్తున్నాను. నా ప్రభువా, అయ్యా, ఇప్పటి వరకు వాక్యాన్ని విన్నటువంటి ప్రియ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. శ్రమ సేవకుడుగా నువ్వు మా ఎదుట ఉన్నావు. మానసిక శారీరక, ఆధ్యాత్మిక, సామాజిక శ్రమను ఏ విధంగా పొందబోతున్నావన్న ప్రవచనాలను మేము ఇప్పటి వరకు ధ్యానం చేసుకున్నాం. అయా, మా కొరకు ఇంత ప్రణాళికను రచించి ఇంత ఆ బహుభయంకరమైన శ్రమను అనుభవించడానికి భూమి మీదకి నిన్ను నువ్వు రిక్తునిగా చేసుకొని భూమి మీదకి నన్ను ప్రేమించి మమ్మల్ని ప్రేమించి నువ్వు వచ్చి ఉన్నావు. నీ త్యాగం కొరకు వందనాలు తెలియపరుస్తున్నాను. నా నిమిత్తం సొగసైనను స్వరూపమైనను లేకుండా నలిగిపోయావు. అయా, నువ్వు ధవళవర్ణుడువు, రత్నవర్ణుడువు, 10,000లో అతికాంక్షణీయుడువు. అయా, హిమము కంటే అయా సుందరమైనటువంటి నీ దేహాన్ని నలగగొట్టుకున్నావు ప్రభా, గాయపరచబడ్డావు, అతిక్రమాలు నొందావు, మా పాపాలను భరించి మా కొరకు ప్రాణాన్ని దారపోసావు. నువ్వు చేసిన త్యాగమంతటికి నిండు మనసుతో వందనాలు చెల్లిస్తూ అయ్యా, మా జీవితకాలంలో మీ రుణాన్ని మేము తీర్చుకోవటానికి, ఈ భూమిపై ఉన్నంతకాలం మీ కొరకు నమ్మకంగా బ్రతకటానికి, ఏ స్థితి పరిస్థితులనైనా ఎదుర్కోవటానికి మీరు మాకు సహాయం చేయమని, అది రోగమైనా, అది ఇరుకైనా, ఇబ్బంది అయినా, కష్టమైన, శ్రమైన, అది నిందైనా, అవమానమైన, తిరస్కారమైన, దూషణైనా, ద్వేషమైన, ఏదైనా నీ కొరకు భరించేటటువంటి భాగ్యాన్ని అనుగ్రహించి మీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని కోరుకుంటూ రేపటి దినాన అయా నీ యొక్క మాటల కొరకే మమ్మల్ని సిద్ధపరచమని యేసునామములో ప్రార్థన అడిగి పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.